కడప జిల్లా కలసపాడు మండలంలో నేడు బద్వేల్ నియోజకవర్గ వైసీపీ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి కలసపాడు పట్టణంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విశ్వనాథరెడ్డి మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలతో ఉండే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు మత సామరస్యానికి ప్రతీక అని బద్వేల్ నియోజకవర్గపు అదనపు సమన్వయకర్త విశ్వనాథరెడ్డి పేర్కొన్నారు. అంతేకాక వారు ముస్లిం సోదరులతో కలిసి నమాజ్ చేసి ఇఫ్తార్ విందులో పాల్గొని ఉపవాస దీక్షలో ఉన్న ముస్లిం సోదరులకు ఉపవాస దీక్షను విరమింపచేశారు. అనంతరం రాష్ట్రంలో హిందూ ముస్లిం భాయి భాయి అనే నినాదంతోనే ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వనాథరెడ్డి అనుచరులు, కార్యకర్తలు పాల్గొన్నారు. V27 వచ్చిందండి, ల్యాప్టాప్ కిందకు పెట్టమన్నారు కదా.
మల్లికార్జున కృష్ణాటి.
పెడతా ఇదో.
మీరు ఒకరొకరు తినిపించుకోవాలి, తీసుకోండి. అందరికీ నమస్కారం. రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్. రంజాన్ పండుగ రోజున రంజాన్ పండుగ రిపీట్ చేసుకో బాబు, రిపీట్ చేసుకో.